హాయ్, ఇవాళ prediabetes reversal గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ అడిగే కొన్ని క్వశ్చన్స్ని ఇవాళ మేము ఆన్సర్ చేస్తాం. ఫస్ట్, అసలు prediabetes అనేది రివర్స్ అవుతుందా లేదా?
ఎస్ అండి, కంప్లీట్గా రివర్స్ చేసుకోవచ్చు. మన lifestyle మనం మార్చుకుంటే prediabetes అనేది రివర్సిబుల్.
అసలు ప్రీ డయాబెటిస్కి హై రిస్క్ పీపుల్ ఎవరు?
పర్టికులర్లీ ఒబేసిటీ, ఒబేసిటీలో కూడా బెల్లీ ఫ్యాట్ ఎక్కువ ఉన్నవాళ్ళు కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ diabetes ఉన్నవాళ్ళు, లేదా సెడెంటరీ lifestyle ఎక్కువ లీడ్ చేసేవాళ్ళు కానీ, నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు కానీ, ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు కానీ, ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్కి హై రిస్క్ అనేది ఉంటుంది. వీళ్ళు పర్టికులర్గా టెస్ట్ చేయించుకోవడం మంచిది.
రివర్స్ అవ్వడానికి ఎంత టైం పట్టచ్చు?
టిపికల్లీ ఎయిట్ టు ట్వెల్వ్ వీక్స్లో మీ చేంజ్ అనేది షుగర్ లెవెల్స్లో చూడవచ్చు. కానీ త్రీ టు ట్వెల్వ్ మంత్స్ అనేది కంప్లీట్ రివర్సల్కి టైం పడుతుంది.
ఒకసారి రివర్స్ అయితే మళ్ళా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఎస్ అండి, తప్పకుండా. మన లైఫ్ స్టైల్ని మళ్ళీ యథావిధిగా పాత లైఫ్ స్టైల్కి వెళ్ళిపోతే మాత్రం మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మన లైఫ్ స్టైల్ని స్ట్రింజెంట్గా ఫాలో అవుతూ రెగ్యులర్గా మన హెచ్బిఏవన్సీ కానీ ఫాస్టింగ్ షుగర్ కానీ చెక్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఈ lifestyle మోడిఫికేషన్స్ని ఎలా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫోర్ కీ ఆస్పెక్ట్స్ని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. First thing is physical activity. Physical యాక్టివిటీకిను pre డయాబెటీస్కి చాలా స్ట్రాంగ్ అసోసియేషన్ ఉంది. At least one fifty minutes per week physical activity అనేది must. And strength training two to three days a week is a must. Sedentary lifestyle లేకుండా ఒక యాక్టివ్ lifestyle అనేది ఉండాలి. Next, coming to the nutrition. Processed foods అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. హై షుగర్ స్పైక్ కాజ్ చేసేవి ఏవి మనం తీసుకోకూడదు. Whole food, plant based diet, low glycemic index foods and fiber ప్రతి మీల్లో యాడ్ చేసుకోవాలి. ప్రోటీన్ ప్రతి మీల్లో యాడ్ చేసుకోవాలి. టైం రెస్ట్రిక్టెడ్ విండో అంటే ఒక ten to twelve hours of fasting window మన డిన్నర్కిను బ్రేక్ఫాస్ట్కి మధ్యలో పెట్టుకుంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. Next, stress and sleep. Stress లెవెల్స్ని తగ్గించుకొని ఒక seven to eight hours of uninterrupted sleep ఉన్నప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. దానివల్ల ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి. ఈ lifestyle మోడిఫికేషన్స్ అన్నీ పాటించినప్పుడు ఒక త్రీ టు ట్వెల్వ్ మంత్స్లో prediabetes reversal అయ్యే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. ఇప్పుడు prediabetes రివర్స్ అయిందా లేదా అనేది మనం ఎలా తెలుసుకుంటాం?
సో మీరు lifestyle modification continue చేస్తూ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి హెచ్బిఏవన్సీ చేయించుకోవడం, ఎవ్రీ మంత్కి ఒకసారి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చేయించుకోవడం, మీ వెయిట్ని మీరు మెజర్ చేసుకోవడం, మానిటర్ చేసుకోవడం చేసుకోవాలి. దీన్ని లైఫ్ లాంగ్ కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.
ఈ prediabetes మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే please let us know in the comment section. Thank you.